వనస్థలిపురంలో R S Brothers mega shopping mall Akkineni Naga Chaitanya మరియు శోభితా గార్లచే ఘన ప్రారంభం.
హాయ్, హలో, నమస్తే. నేను మీ anchor Shiva. Welcome to iDream Media. ఈరోజు మన ముందున్న guest Bigg Boss season nine contestant Priya Shetty ఈరోజు మనతో ఉంది. హౌస్లోకి వెళ్ళే ముందు క్యూట్ అన్నారు, తన వాయిస్ బాగుందన్నారు, అన్ అంత అంటే ఒక వన్ వీక్లో వన్ ల్యాక్ ఫాలోవర్స్ తీసుకుని వచ్చారు, తన్ని బాగా ఇన్స్టాలో వైరల్ చేశారు. అదే బిగ్ బాస్లోకి అదే ప్రియా వెళ్తే మాత్రం నెగిటివ్ చేసి ట్రోల్స్ చేయడం జరిగింది. అసలు ఇది ఎందుకు జరిగింది, ఏంటి, అసలు తన చేసిన తప్పులు ఏంటి, మనకు తెలియని విషయాలు, బిగ్ బాస్లో జరిగిన విషయాల్ని తెలుసుకునే ప్రయత్నమే ఈ యొక్క ఇంటర్వ్యూ. తనతో మాట్లాడి ఇంకా తెలియజేసుకుందాం. హాయ్ ప్రియా.
హాయ్, హలో, నమస్తే. నేను
<laughs> కూర్చుంటాం అనుకున్నావా?
లేదు లేదు అనుకోలేదు.
అనుకోలే కదా.
మీలాంటి పెద్దవాళ్ళ ముందర
మేమెంత పెద్దలు నాగార్జున సార్ దగ్గరే.
అనుకున్నా అనుకున్నా హ్యాపీయా, సాటిస్ఫైడా?
హ్యాపీ బా, చాలా బాగుంది. ఎలా ఉంది బిగ్ బాస్ జర్నీ?
చాలా బాగుంది.
హ్యాపీయా?
అలా
ఫస్ట్ నన్ను నేను అడిగే క్వశ్చన్, నువ్వు నీలా ఉన్నావా?
తెలియట్లేదా మీకు ఇప్పుడు?
అంటే ఇక్కడ బాగున్నావు, ఎంత మంచిగా ఉన్నావు, అక్కడ ఏం జరిగింది మరి?
అక్కడ కూడా అలానే ఉన్నా నేను.
ఏ ఏమైంది అంటే లైక్ ఎందుకు అంత నెగిటివిటీ రావడానికి రీజన్స్ ఏమనుకుంటున్నావు?
నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ లోపల నాకు నెగిటివిటీ వచ్చిందని తెలిసింటే నేను అలా చేసేదాన్ని కాదు. నేను నాలానే ఉన్నా.
అంటే అది కావాలని చేసిందా?
లేదు, నేను లౌడ్ హైపర్ యాక్టివ్ పర్సన్ని. ఆనందం వచ్చినా ఎక్కువే, బాధ వచ్చినా ఎక్కువే, కోపం వచ్చినా ఎక్కువే, అన్నీ ఎక్కువే మనకి.
అన్నీ ఎక్కువ అందుకే.
అన్నీ ఎక్కువే, అన్నీ ఎక్కువే. నాలానే నేను ఉన్నాను.
ఓకే.
మా మమ్మీ లెటర్లో కూడా రాసింది కదా, ఇంట్లో ఎలా ఉన్నావో అక్కడ కూడా అలానే ఉన్నావు, అలానే ఉన్నా.
కానీ ఆ లెటర్లో ఏదైనా ఒకటి అలా కాదమ్మా మంచిగా ఉండమ్మా అని అనుంటే నీకు హెల్ప్ అయ్యేదేమో.
పెట్టారు కదా, అది నాకు లెటర్ వచ్చిన టూ డేస్కి ఎలిమినేట్ అయ్యా నేను. నేను ఆ వీక్ అంతా సైలెంట్గా ఉన్నా.
ఎందుకు సైలెంట్ ఉన్నావు?
నాకు అర్థమైపోయింది.
ఏమని?
సెకండ్ వీక్ వీకెండ్ ఎపిసోడ్లో నాగార్జున గారు తిట్టారు, ఇట్లా ఆడియన్స్ రంగు పడిద్ది అన్నప్పుడు క్లాప్స్ కొట్టారు.
క్లాప్ క్లాప్స్ కొట్టారు.
నాకు అదొక బిగ్గెస్ట్ ఫీడ్బ్యాక్. మూసుకొని అదిగో నాకు వచ్చేస్తుంది ఇది, మూసుకొని ఉండాలని నాకు క్లారిటీ వచ్చింది.
ఓకే, దాని తర్వాత అలర్ట్ అయిపోయావు.
అందుకే సైలెంట్గా అలర్ట్ అయ్యి కామ్గా ఉన్నా.
యా,
గేమ్ స్టార్ట్ చేద్దామన్న లోపే
ఓనర్స్ ఈట్ మైండ్ఫుల్లీ ఏదో ఒక వర్డ్ వాడావు కదా, అది దేనికి? అది దానికి క్లారిటీ ఇచ్చావా ఇప్పుడు
మొత్తం సిచ్యువేషన్ ఎక్స్ప్లెయిన్ చేయనా?
మొత్తం? ఓకే, చెయ్యి,
చేస్తా, నాకు కావాలి, నేను క్లారిటీ ఇస్తా.
చెప్పు.
ఆ రోజు ఏమైందంటే, మేము ఫుడ్ ఎప్పుడు వేస్ట్ చేయం. నైట్ అన్నం చేసుకున్నాం అనుకో, పొద్దున్నకి అది పులిహోర ఏదో అలా టొమాటో రైస్ అలా చేయించుకుంటాం మిగిలిపోయిన అన్నంతో. అలా మేము పొద్దున టొమాటో రైస్ చే చేయించుకున్నాం. అది ఇంతే ఉంది. మేము సిక్స్ మెంబర్స్ ఉన్నాము. అయితే అట్లు తినాలి అని మాకు ఎవరికి లేకుండే, టొమాటో రైస్ తినేద్దాం అనుకున్నాం. అది చాలా యమ్మీ ఉంది, బాగా చేశారు, రాము వాళ్ళు చేశారు, చాలా బాగుండే. మేము వచ్చి కూర్చున్నాం, ఇంత ఇంతే వచ్చింది, ఇంతే ఆకలేస్తుంది, నేను ఇంతే తిన్నా.
ఆ, శ్రీజ కళ్యాణ్ కూడా తినలేదు, కానీ వాళ్ళు మేము మాకు ఆకలేస్తుంది మేము అట్లు తింటామని వాళ్ళు అట్లు వేసుకొని తింటున్నారు.
హ్మ్. హ్మ్.
డెమోన్ తినలేదు అప్పటికి.
హ్మ్.
నేను ఫుడ్ మానిటర్, నాకేమనుండే నన్ను అడుగుతారు కదా ఏంటి ఫుడ్ లేదు నువ్వు చేయించి ఉండాల్సిందని.
హ్మ్. హ్మ్.
నేను నేను ఇంతే తిని డెమోన్ తినురా నువ్వు అని చెప్పి నేను మిగిలేసి నాకు ఇంకా చాలే ఇంత తిన్నా కదా చాలని వెళ్ళిపోయా.
హ్మ్.
కానీ ఆకల్లో ఉన్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనీష్ అప్పటికే తినేశాడు, బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, టొమాటో రైస్.
హ్మ్. ఓకే.
మళ్ళీ డెమోన్ తినే లోపే మనీష్ వచ్చి కప్పులో టొమాటో రైస్ వేసుకొని తింటున్నారు.
ఆ!
మనీష్కి తెలుసో తెలీదో నాకు తెలీదు డెమోన్ తినలేదు అని.
హ్మ్. హ్మ్.
తింటుంటే నేను డెమోన్ని పిలిచి మనీష్ నువ్వు అడిగిండాల్సింది డెమోన్ తినలేదంటే అయ్యో అవునా అని అన్నారు.
హ్మ్.
నార్మల్గా చెప్పాం, అయ్యో అవునా అంటే డెమోన్ ఇంకా తిను బ్రో అది ఇది అని అన్నారు.
హ్మ్.
మధ్యాహ్నం అంతా ఏదో గొడవ అయింది, నాకు గుర్తురాట్లేదు, ఏదో గొడవ అయింది.
హ్మ్.
మళ్ళీ వచ్చాము, నేను ఏం తినలేదు, నేను ఇంత టొమాటో రైస్ తిన్నా, ఆకల్లో ఉన్నా ఫుల్.
హ్మ్. హ్మ్.
వచ్చి చూస్తే అసలు మాకేం లేదు, పప్పు లేదు, కర్రీ లేదు, ఏం లేదు.
హ్మ్. హ్మ్.
ఆకల్లో ఉన్నా నేను, నేను అసలుకే పొద్దున్న తినలేదు.
హ్మ్. హ్మ్.
నేను పక్కన వాళ్ళ కోసం కన్సిడరేట్గా ఉండి నేను తక్కువ తింటున్నా, మళ్ళీ నాకు మిగలలేదు.
హ్మ్. హ్మ్.
నేను అప్పుడు ఏడుస్తున్నా, ఏదో జరిగింది, ఆకలేస్తుంది, ఆకలి ఏడుపులో వచ్చినది అది.
హ్మ్. హ్మ్.
ఓనర్స్ కొంచెం చూసుకొని తినండి, ఈట్ మైండ్ఫుల్లీ, ఎందుకంటే మేము ఫోర్ మెంబర్స్ తినలేదు.
ఆ! హ్మ్. హ్మ్.
నేను ఒక్కదాన్ని తినకపోతే ప్రాబ్లం అయితే ఏమన్నా అనుకోవచ్చు, నలుగురు తినలేదు, ఎలా తింటారు నలుగురు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక స్పూన్ పప్పు ఉంది, ఒక స్పూన్ కర్రీ ఉంది.
హ్మ్.
మేము ఏం చేసామంటే ఓకే ఏదో కారం అలా వేసేసి అన్నం అంతా దాంట్లో వేసి కారం అన్నం తినేవాళ్ళం.
హ్మ్. అయ్యో! ఆ!
మేము ఓనర్స్ గుండి కూడా మేము ఇలాంటివి తిన్నాము, కారం అన్నము.
ఆ! ఆ! కాదు, మీరు నా నార్మల్‌గా అంటే ఓనర్స్, టెనెంట్స్. ఓనర్స్ అంటే మీరు నిజంగా ఓనర్స్ అని ఫీల్ అయిపోయారా?
లేదండి, మేము చాలా కన్సిడరేట్గా ఉన్నాం. మమ్మల్ని బిగ్ బాస్ తిట్టేవాళ్ళు.
ఆ!
మేము యాపిల్స్ ఇచ్చిన ఒకరోజు హరీష్ గారు బిస్కెట్స్ యాపిల్స్ ఇవ్వడానికి వెళ్తే తిట్టారు, ఇవ్వకండి అని చెప్పి.
ఆ! ఆ! తిట్టారు. అవును. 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 అవును.
ఇంకా మాకేంటి వాళ్ళకి ఫుడ్ రావట్లేదు కదా, నేను ఫుడ్ మానిటర్ని, డైరెక్ట్గా ఇచ్చేయడం ఎందుకు, మాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ రూల్స్ తెలీదు, బిగ్ బాస్ ఎలా ఉంటుందో తెలీదు, సీజన్ చూసాము కానీ ఈ సెట్ ఆఫ్ రూల్స్ వస్తాయి, దీన్ని ఇలానే ప్లే చేయాలి, దాని రిపర్కషన్స్ ఏంటి అని మాకు ఐడియా లేదు.
హ్మ్. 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 చూడలేదా ఏ సీజను? హ్మ్. హ్మ్. మా సీజన్ చూస్తే అర్థమైపోయేది.
మాకు ఐడియా ఉంది, తిడతారని ఐడియా ఉంది, కానీ ఏమన్నా డ్రాస్టిక్ అయిపోయి మళ్ళీ మమ్మల్ని టెనెంట్స్కి పంపించేస్తారేమో అన్న ఒక టెన్షన్.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
అందరం ఉడుకు రక్తంతో ఉన్నాము, కామర్స్
హ్మ్. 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 ఆడుకోవాలి టెనెంట్స్‌ని.
ఆడుకోవాలని లేదు అస్సలు, నేనే కదా ఎవ్వరు లేరు అలా.
<laughs> ఆ! పోన్లే కొంచెం కొంచెం.
ప్రూవ్ చేసుకోవాలి, ఆడదాము స్ట్రిక్ట్గా ఆడదామని మేము కొంచెం ఇంప్రెస్ చేయించుకుందాం, డైరెక్ట్ ఇవ్వడం ఎందుకు అని మా ఓనర్స్ మీటింగ్లు జరిగి గొడవలు అయ్యి మేము మేము కొట్లాడేసుకొని నేను ఇంప్రెస్ చేయకుండా ఇచ్చినందుకు కూడా నాకు నామినేషన్ పడింది.
హ్మ్. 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 అవును. అవును. అవును.
ఇంప్రెస్ అవ్వ తినండి అనే ఇచ్చాను.
హ్మ్.
మాకేంటి రూల్, ఫుడ్ ఇవ్వకూడదు అని.
హ్మ్.
మా ఓనర్స్లో ఇద్దరు మాకు పాయింట్అవుట్ చేసేవాళ్ళు, మనీష్ హరీష్ గారు.
సుమన్ శెట్టికి ఇచ్చావు కదా! దానికోసం.
సుమన్ శెట్టికి ఇచ్చాను, ఇమాన్యుయల్కి ఇచ్చాను, ఎంతమందికి పాలు ఇచ్చాను, ఫ్రూట్స్ ఇచ్చాను.
ఇచ్చాను. హ్మ్.
సంజన గారి గుడ్డు మ్యాటర్ కూడా నేను గుడ్డు తిన్నందుకు కాదు గొడవ, అది చెప్పకుండా తిన్నందుకు గొడవ అది.
హ్మ్. హ్మ్. అవునవును.
అది కూడా నేను చేయలేదు, ఫుడ్ మానిటర్ అయ్యి ఉండి నేను నేను ఆడుకుంటున్నా బిగ్ బాస్ గుడ్డు పోయింది అని వీళ్ళు కూడా పడ్డారు.
హ్మ్. ఆహా! ఆ!
కానీ నువ్వు నువ్వు ఆడుకున్నది కూడా కొంచెం రఫ్గా నాకు కనిపించిందేమో మేబీ.
నా మాట నేనేం నేనేం చేయలేదు.
అంటే నువ్వు ఆడుకుంటూ నార్మల్గా మాట్లాడినా కూడా మీ వాయిస్ వల్ల కొంచెం ఇది అయిపోయింది.
Problem, default problem.
ఎందుకు అడిగానంటే మీరు టెండెంట్స్ కూడా ఓనర్స్ అంటే సేమ్, అంటే మీరే మొత్తం ఇంకా హ్యాండిల్ అనుకో. సంజన కెప్టెన్ అయినప్పుడు సంజనాకి ఏం చేయాలో మీరు చెప్పారు. నువ్వు సంజనకి మేము ఓనర్స్, మేము ఏం పనులు చేయకూడదు అంటే కెప్టెన్ అన్నాక బిగ్ బాస్ తర్వాత కెప్టెనే.
అవును.
ఇప్పుడు టాస్క్కి సంచాలకి ఎలాగో బిగ్ బాస్లో కెప్టెన్ అంటే కెప్టెన్ ఏం చెప్తే మీకు పని చెప్పినా మీరు చెయ్యాలి.
కానీ మాకు సంజన గారు టెంపరీ ఓనర్ అని వచ్చింది నోటీస్లో. ఓనర్స్ పని చేయకూడదు అనేది మెయిన్ రూల్.
అదే టెంపరీ ఓనర్ అంటే ఏంటి? ఆ తన కెప్టెన్గా ఉన్నంత వరకు ఓనర్.
మా పర్స్పెక్టివ్ ఏంటి తెలుసా, కెప్టెనే కానీ టెంపరీ ఓనర్, మేము పర్మనెంట్ ఓనర్, మాకే అథారిటీ ఎక్కువ ఉంటుందని మేము ఫీల్ అయ్యాం అక్కడ.
అదే మీరు ఎక్కువ ఆలోచించేసుకోవడమే మీ మీ కామనర్స్కి మైనస్ ఏంటంటే యాక్సెప్ట్ చేస్తారు.
అవును అవునవును యా యా కంప్లీట్లీ. ఎందుకంటే మేము ఎక్కువ ఆలోచించే వాళ్ళం కాదు, మాకు గ్రూప్ మాట్లాడితే చాలు ఓనర్స్ మీటింగ్ అని చెప్పి పిలిచేవాళ్ళు.
ఎందుకు ఎక్కువ ఆలోచించేవాళ్ళు నార్మల్? ఏం ఆలోచించుకుండేవాళ్ళు?
మనీష్కి హరీష్ గారికి క్లాసెస్ ఎక్కువ ఉండేవి. మనీష్కి ఏం బ్యాడ్జ్ లేదు, సో అన్నిట్లో ఇన్వాల్వ్ అయ్యేవాడు. ఏ ఇది ప్రాబ్లం, ఇది ప్రాబ్లం. మనీష్ పర్ఫెక్షనిస్ట్ అనమాట. ఇది ఇలానే జరగాలి, ఇది ఇలానే చేయాలి, మనం ఓనర్స్ అంటే ఒక మెతుకు ఇవ్వకూడదు, ఒక ఫ్రూట్ ఇవ్వకూడదు, ఎందుకు ఇచ్చారు అని గొడవలు అలాగే స్టార్ట్ అయ్యాయి మాకు.
మరి మనీష్ నడితే నేను అలాగేం చేయలేదు, అందరికీ సింపుల్గా వదిలేసానని చెప్పాడు ఇంటర్వ్యూలో.
ఎవరు తనా? అవునా, లైవ్ చూసారా?
చూసా నామినేషన్ కూడా అదే ఇష్యూ మీద పడింది మన సుమన్ శెట్టి చేసిన విషయంలో.
మరి మరి
అండ్ ఇదే మనీష్ నిన్ను రూత్లెస్ ఇలాంటి కొన్ని వర్డ్స్ వాడి కెమెరాస్ రాగానే మీరు యాక్ట్ చేయడం స్టార్ట్ చేస్తారు, కెమెరాస్ రాగానే కంటెంట్ ఇవ్వడానికి స్టార్ట్ చేస్తారు అని చెప్పి మీ మీద కామెంట్స్ చేయడం జరిగింది. అదే కాకుండా మీరు వరస్ట్ కామనర్స్ అని చెప్పి కూడా నిన్ను శ్రీజాని కలిపి బయట ఇమాన్యుయల్కి చెప్పడం జరిగింది. దానిపై నీ నీ comment?
First of all cameras రావు కదండి.
తిరుగుతూ
బెడ్రూమ్లో మాట్లాడినా కెమెరా ఉంటుంది, లోపల మాట్లాడినా కెమెరా ఉంటుంది, చిన్నగా మాట్లాడినా కెమెరా ఉంటుంది, పెద్దగా మాట్లాడినా కెమెరా ఉంటుంది. బిగ్ బాస్ హౌస్లో నైంటీ కెమెరాస్ ఉన్నాయి. నేను కెమెరాస్ వస్తున్నాయని మాట్లాడడం ఏంటి? నేను చిన్నగా మాట్లాడినా రికార్డ్ అవుద్ది, పెద్దగా మాట్లాడినా రికార్డ్ అవుద్ది.
అవును అవును అవును.
అది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ పాయింట్ బేస్లెస్, కెమెరాస్ ఉన్నాయని. ఎందుకంటే నేను నవ్వినా కెమెరా ఉంటుంది అక్కడ.
అంటే కెమెరా ఇలా నీ వైపు ఇలా రొటేట్ అవ్వంగానే
మేము చూసుకుంటూ కూర్చుంటానా ఏంటి కెమెరా నాకు ఏ కెమెరా తిరుగుతుంది? బెడ్రూమ్లో ఫిఫ్టీన్ ట్వంటీ కెమెరాస్ ఉన్నాయి.
అవును.
నేను ఇలా కూర్చుంటే అరౌండ్ టెన్ కెమెరాస్ నా మీద ఉంటాయేమో. నేను ఓకే ఈ కెమెరా చూస్తుందా, ఈ కెమెరా చూస్తుందా అని మాట్లాడతాం. ఆ గొడవ జరుగుతున్నప్పుడు మాట్లాడతాం అంతే. ఉండేదే బిగ్ బాస్ హౌస్లో, మళ్ళీ కెమెరాస్ అంటే ఇది ఎక్కడ లాజిక్ నాకు అర్థం కావట్లేదు. అండ్ వరస్ట్ కామనర్స్ అంటే రూత్లెస్ అని ఎందుకన్నారు తెలుసా? మనీష్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్యాడ్జ్ కావాలి, తనకు ఐడియా ఉంది ఫుడ్ మానిటర్ అయితే ఫుడ్ దగ్గర గొడవలు ఎక్కువ అవుతున్నాయి, తనకుందా ఉద్దేశం అక్కడుంటే కంటెంట్ వస్తుంది అని.
He want something in the house, ఏదో ఒక పొజిషన్ తను అడుగుతుంటే మేము ఇవ్వట్లేదు.
Hmm.
ఎందుకంటే ఫస్ట్ వీకెండ్ ఎపిసోడ్లో నేను నాగార్జున సార్కి చెప్పాను, సార్ ఓనర్స్ నా మాట వినట్లేదు అంటే ప్రియా బీ స్ట్రాంగ్ అని తిట్టారు నన్ను. అలాంటప్పుడు నేను ఆ సరేలే మనీష్ తీసుకో నా బ్యాడ్జ్ అని ఇచ్చేస్తే నెక్స్ట్ వీకెండ్లో నాగార్జున సరే తీసేస్తారు నన్ను బ్యాడ్జ్లో నుంచి. అందుకని లేదు మనీష్, నో, నువ్వు ఉండు, సంచాలకు ఉండు, ఇంటి మొత్తానికి ఉండు, ఫుడ్ దగ్గరికి రాకు. ఫుడ్ అన్నిటితో పాటు ఫుడ్ అంటే ఓకే, ఓన్లీ ఫుడ్కి స్టాకిస్ట్ ఎందుకు అని నేను వద్దన్నాను. నన్ను అడగలేదు డైరెక్ట్గా. డైరెక్ట్గా వెళ్ళిపోయి సంజన గారితో డీల్ మాట్లాడేసుకొని సంజన గారి సైడ్ నుంచి పుష్ వచ్చింది నాకు. మనీష్ నన్ను డైరెక్ట్గా అడిగింటే అట్లీస్ట్ మాకున్న మాకున్న ర్యాపో మీద ప్రియా ఇలా కాదురా ఇద్దరం చూసుకుందామంటే నేనే ఓకే అనేదాన్ని.
అందుకేనా మనీష్ని అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ మాట్లాడుతావు అని అన్నారు?
మనీష్ నిజంగానే చేశాడు కదా అది.
ఏ విషయంలో?
మా దగ్గరకు వచ్చి భరణి గారి గురించి, సంజన గారి గురించి, అందరి గురించి తిట్టేవాళ్ళు, అక్కడికి వెళ్ళి మా గురించి తిట్టేవాళ్ళు. అది నాకు ఎప్పుడు తెలిసింది తెలుసా? వీకెండ్ ఎపిసోడ్లో నాగార్జున సార్ డెమోన్ రితుకి ఏదో చాక్లెట్ ఇస్తుంటే వెనక మనీష్ సంజన గారితో కూర్చొని మీ చాక్లెట్లన్నీ ప్రియానే దుబ్బేసింది అని చెప్పాడు. నాకు అప్పుడు తెలిసింది, ఓహో మనీష్ ఇక్కడ అక్కడ చెప్తున్నాడని నాగార్జున గారు పెట్టిన వీడియో వల్ల నాకు తెలిసింది. నేను అప్పుడు అన్నా నా మాట, మా దగ్గరకు వచ్చి మా దగ్గర గుడ్ అవుతున్నాడు, అక్కడికి వెళ్ళి అక్కడ గుడ్ అవుతున్నాడు, అక్కడ తిట్టి ఇక్కడ తిట్టి అక్కడ కూడా అక్కడ అలా చేస్తున్నాడు అని నాకు అనిపించింది.
ఓకే.
ఆ వీడియోలో ఉంది కదా.